ధ్యానం లేచిన తర్వాత తిరిగి మామూలుగా పనిచేస్తూ ఉంది మనసు.
ఆ ధ్యానం చేసినంతసేపు మాత్రమే ఆలోచనలు లేకుండా ఉంటుందా?
అంటే ఉంటుంది. అప్పుడు నువ్వు బాగుండవు, నీకే సమస్య లేదు. తిరిగి మళ్ళా మనసు లేస్తూ ఉంది. కారణం ఏంటంటే మనసు లయమైంది. కాబట్టి రమణ మహర్షుల వారు ఏమన్నారంటే, మనస్సు లయమైతా ఉంది, లయమైతే అది గాఢ నిద్రతో సమానము, ఇంకొక రకంగా సమాధి స్థితి అని కూడా పేరు పెట్టినారు. కానీ సమాధి స్థితిలో మనసు లయమై ఉంటుంది కానీ జ్ఞానము కాదు, జ్ఞానము రాదు. జ్ఞానము అంటే తెలుసు, తెలియదు. తెలుసు అనేది నీకు తెలుస్తుంది, తెలియదు అనేది నీకు తెలుస్తూ ఉంది. అంటే తెలుసు అనేది మనస్సే, తెలియదు అనేది మనస్సే. తెలుసు తెలియదు అనేటువంటిది జ్ఞానం కాదు. ఆ జ్ఞానము ఎలా వస్తుంది?
ఏది తెలుసు అని చెప్తుందో, ఏది తెలియదని చెప్తుందో లోపల నుంచి నా మనసు బాధపడుతుంది, నా మనసు బాధపడుతుందని చెప్తుంది ఎవరు?
అది మనస్సే కదా.
ఆ వెనక్కి రమ్మంటారు కదా రమణులు.
ఆహా, నువ్వు చెప్తున్నది ఎవరని అడుగుతున్నా నేను, చెప్తున్నది మనస్సే కదా. దీన్ని పట్టుకొని ఇది సత్యమని నువ్వు లోపలికి ఎలా పోతావు?
అంతర్ముఖం అవ్వడం ఇలా.
కాబట్టి ప్రపంచంలోకే వెళ్తోంది నిరంతరం నీ మనసు. పుట్టింది మొదలుకొని జీవితం అంతం వరకు శరీరం సత్యం, ప్రపంచం సత్యం. శరీరానికి జీవితం ఉంది, మనసుకు జీవితం ఉంది, ఈ జీవితానికి ప్రపంచం ఉంది. ప్రపంచంలోనే ఇది వ్యవహారం చేస్తూ ఉంది.